నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Sistla Jayashankar గారు ఉన్నారు. సంఖ్యాశాస్త్రం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, సాధారణంగా జాతకాల దగ్గరికి వచ్చేసరికి మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉంటే సరిపోతుంది, మన ఫ్యూచర్ ఎలా ఉంటుందో చిన్న కుండలు వేసి మనం తెలుసుకోవచ్చు. అయితే ఒకే పేరు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేకుండా దానికి సంబంధించి మనకి ఆ వ్యక్తి యొక్క స్వభావాలు అలాగే తన ఫ్యూచర్ ఎలా ఉంటుందో పేరు బట్టి తెలుసుకోవచ్చు అంటారా? దీనిలో భాగంగానే ముందు మనం sowmya అనే పేరు తీసుకుందాం. మరి ఈ పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎలాంటి స్వభావాలు ఉంటాయి, వాళ్ళకి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో మీ మాటలో వివరించండి.
ఇప్పుడు numerology ప్రకారం నేను చెప్పే నా సబ్జెక్టు ఫలానా వాళ్ళ భవిష్యత్తు ఇలా ఉంటుంది, మీ భవిష్యత్తు అలా ఉంటుంది, మీ గురించి ఇది, మీ గురించి అది, మీకు ఫలానా చోట పుట్టుమచ్చలు ఉన్నాయి, మీకు ఫలానా చోట వంకరగా ఉంది, ఇవి కాదు. ఏ ఒక్క వ్యక్తి కూడా పేరులో ఉన్న రాంగ్ నంబర్ వల్ల డ్యామేజ్ అవ్వకూడదు. ఇది నా జీవితం, నా ముఖ్యోద్దేశం. నేను ఈ సబ్జెక్టు స్టడీ చేసి రీసెర్చ్ చేసింది, మాది ఇది ఇరవై ఐదేళ్ల రీసెర్చ్. ఈ రీసెర్చ్లో మేము కనుక్కున్నది ఏంటంటే, పేరులో ఉన్న రాంగ్ నంబర్ మనిషిని ఇబ్బంది పెడుతుంది, కష్టాలు లేని కష్టాలని, అంటే జాతకంలో లేని కష్టాలని లేదా జాతకంలో ఉన్న కష్టాలని రెట్టింపు చేస్తూ మల్టిప్లై చేస్తూ మన ఇబ్బంది పెడుతుంది. జాతకాన్ని మనం మార్చుకోలేము, కానీ పేరులో ఉన్న సంఖ్యాబలాన్ని మార్చుకోవడం ద్వారా మన కష్టాల యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు అనేది మా సబ్జెక్టు. ఇప్పుడు ఒక పేరుతో అనేక మంది ఉంటారు, అనేక మంది రకరకాల డేట్ ఆఫ్ బర్త్ల్లో పుడతారు, రకరకాల జాతక గ్రహ స్థితిగతుల్లో పుడుతూ ఉంటారు. వాళ్ళు ఎటువంటి గ్రహస్థితిలో పుట్టినా, ఏ నక్షత్రంలో పుట్టినా, ఏ రాశిలో పుట్టినా పేర్లో ఉన్న రాంగ్ నంబర్ అనేది వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఆ ఒక్కొక్క పేరు గురించి నేను వివరంగా వాళ్ళ లక్షణాలు, వాళ్ళ మెంటాలిటీ చెప్తే, అవును కరెక్టే, మా లక్షణం ఇదే, మా మెంటాలిటీ ఇలాగే ఉందని రిలేట్ అవుతే పేర్లో ఉన్న సంఖ్యాబలం మీ మీద పనిచేస్తుంది అని చెప్పడానికి మాత్రమే ఈ లక్షణాలు చెప్తున్నాను తప్ప, ప్రధానంగా నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, పేర్లు ఇప్పుడు sowmya అనే పేరులో పన్నెండో నెంబర్ ఉంటుంది. ఈ పన్నెండో నెంబరు ఆ అమ్మాయికి జీవితంలో ఫ్యామిలీ లైఫ్లో ఇబ్బంది తీసుకొస్తుంది, పిల్లలు పుట్టే విషయంలో ఇబ్బందులు తీసుకొస్తుంది, ఆరోగ్యం విషయంలో ఇబ్బంది తీసుకొస్తుంది, మాతృత్వాన్ని పొందే విషయంలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని, ఇర్రెగ్యులర్ దీన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని తీసుకొస్తుంది. ఇలాంటివి ఇవి కాకుండా కుటుంబంలో కలహాల్ని, మానసిక వ్యధని, అన్ని రకాలుగా తనకి బాధను మిగులుస్తుంది. ఇవి నేను డైరెక్ట్గా చెప్తే అర్థం కాదు, జాతకం కాకుండా పేరుని బట్టారు. పేరుని బట్టి అందుకే నేను లక్షణాలు చెప్తున్నా, ఎందుకంటే ఈ లక్షణాలు మీకు అర్థం అవుతే ఈ నెంబర్ మన మీద పనిచేస్తున్న విషయం మీకు అర్థమవుతుంది. ఈ sowmya అని పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా సాఫ్ట్గా కనిపిస్తారు, కానీ వీళ్ళకున్న మొండితనం ఎవరికి ఉండదు. పైకి చాలా సాఫ్ట్గా కనిపిస్తారు, ఖచ్చితంగా వాళ్ళు అనుకుందే చేస్తారు, హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడతారు, లీడర్గా లీడ్ చేయడానికి ఇష్టపడతారు. ఈ పని నా వల్ల కాదు అని వాళ్ళ నోటితో చెప్పడానికి ఇష్టపడరు. బయట వాళ్ళకి ఈ అమ్మాయి చాలా మంచిది, మహాలక్ష్మి లాంటి పిల్ల, చాలా సౌమ్యురాలు, ఇలాంటి అమ్మాయి మన ఇంట్లో ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు. కానీ అసలు రూపము ఇంట్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఇంట్లో వాళ్ళు ఈ అమ్మాయిని కోపిష్టి, పంతం మొండితనం ఎక్కువ, గయ్యాలి, గడుసు పిల్ల, అమ్మో రాక్షసి, దీంతో మనం వేయలేకపోతున్నాము అని అనుకుంటారు. ఇంట్లో వాళ్ళకే తెలుస్తుంది ఆ అమ్మాయి అసలు రూపం. ఒక సౌమ్యని ఇంట్లో వాళ్ళు గయ్యాలి అంటారు, ఇంకో సౌమ్యని ఇంట్లో వాళ్ళు రాక్షసి అంటారు, ఇంకో సౌమ్యని ఈ పిల్ల ఏది బయటికి చెప్పదు, అన్నీ మనసులోనే దాచుకుంటుంది, మనసులో ఏముందో మనకి చెప్పదు, మనకి తెలీదు, మనల్ని ఏడిపించుకు తింటుంది ఈ పిల్ల అని బాధపడతారు. ఏది ఏమైనా ఈ sowmya అనే పేరు ఉన్న వాళ్ళు వాళ్ళకంటూ ఒక గోల్, డ్రీమ్ అని ఫిక్స్ చేసుకొని ముందుకెళ్తారు. ఇండిపెండెంట్ ఉమెన్స్గా ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా వీళ్ళు ఇండిపెండెంట్గా బతకడానికి ఇష్టపడతారు. కానీ వీళ్ళ పేరులో ఉన్న పన్నెండో నంబరు వీళ్ళని దుఃఖభరితం చేస్తుంది, జీవితాన్ని మనసు బాధపడే విధంగా జీవితంలో బాధితురాలు అని పేరు తెచ్చుకుంటుంది. బాధితురాలు, బాధింపబడుతుంది. ఏ విధంగా బాధింపబడుతుంది? ఒక sowmya జాతకం ప్రకారం ఆరోగ్యరీత్యా బాధింపబడచ్చు, ఇంకో sowmya జాతకరీత్యా భర్త వలన బాధింపబడచ్చు, ఇంకో sowmya డబ్బులు లేక రిలేషన్షిప్ ఫెయిల్యూర్లో ఇంకో రకంగా బాధపడచ్చు, ఇంకో sowmya పిల్లలు లేరు అనే అపవాదును మోస్తూ ఈ అమ్మాయి గొడ్రాలు అను, ప్రెగ్నెన్సీ రాలేదనో, ఏ ఇంట్లో వాళ్ళు మాట్లాడడమనో ఇలాంటి మాటలు పడవచ్చు. సో బాధ ఏ విధంగా అయినా బాధే.
చేయాల్సింది ఇక్కడ ఏంటంటే sowmya అనే పేరులో ఉన్న పన్నెండో నెంబర్ని తీసేయడమే ఈ అమ్మాయి సుఖ సంతోష జీవితానికి కారణమవుతుంది. ఎందుకంటే వీళ్ళకి స్వతహాగా కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. ఏమున్నాయి మంచి లక్షణాలు? అనుకుందే చేస్తారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా బతకాలని చూస్తారు, ఇండిపెండెంట్గా ఎదగాలని చూస్తారు, ఎవరి మీద డిపెండ్ అవ్వరు, తనకంటూ ఒక గోల్ ఉంటుంది, తన జీవితాన్ని తను ప్లాన్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. ఇవన్నీ ప్లస్ పాయింట్స్. పేరులో ఈ పన్నెండో నెంబర్ లేకుండా ఉంటే ఏ sowmya జీవితమైనా చాలా సౌమ్యంగా ఆనందంగా సాగుతుంది. అదృష్టవంతమైన జీవితాన్ని ఏ sowmya పొందగలుగుతుంది.
చాలా బాగా వివరించారు గురుగారు. సో చూశారు కదా, sowmya అనే పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి జీవితంలో ఎలాంటి పరిస్థితులు జరుగుతాయి గురుగారు చెప్పడం జరిగింది. ఇన్ కేస్ మీరు కూడా రిలేట్ అయిన ఉంటే, అవును మాకు కూడా ఎలా జరుగుతుందని మీరు ఫీల్ అయినట్లుంటే కింద తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.